తెలంగాణలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే నిర్వహించారు. హెలికాప్టర్లో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో కలిసి ఎల్లంపల్లి ప్రాజెక్టును, అలాగే వరద ప్రవాహాన్ని కూడా పరిశీలించారు సీఎం. ఈ సందర్భంగా సీఎం కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం ఏరియల్ వ్యూ చేసేటప్పుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. స్ట్రాటజిక్ లొకేషన్లో కట్టిన శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు తెలంగాణకు గుండె వంటిదన్నారు రేవంత్. గతంలో నిపుణులు కట్టిన ప్రాజెక్టు కాబట్టే దశాబ్దాలుగా ఎల్లంపల్లి నిలబడిందని తెలిపారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టుపై కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ హయాంలో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లను ఒకే రకమైన సాంకేతికతతో కట్టారని చెప్పారు రేవంత్. ఈ బ్యారేజీలన్నింటికీ డిజైన్తో పాటు నిర్మాణం, నిర్వహణలో కూడా లోపాలు స్పష్టంగా ఉన్నాయన్నారు. ఈ బ్యారేజీల్లో నీటి నిల్వ క్షేమం కాదని ఎన్డీఎస్ఏ చెప్పిందని, కాళేశ్వరం ప్రాజెక్టు రిపోర్టుపై అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఈ విషయంలో కొందరు స్వాతిముత్యాల్లా నటిస్తున్నారంటూ సీఎం పేర్కొనడం విశేషం. వరదలపై అప్రమత్తంగా ఉన్నామని, అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తున్నామని సీఎం రేవంత్ తెలిపారు. ఈ సందర్భంగా అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలను ముమ్మరం చేయాలని సీఎం ఆదేశించారు.